హాలేలుయ ప్రైజ్ తలాడే విధంగా అందరు బాగున్నారండి క్షేమంగా ఇళ్ళకు చేరుకున్నారా ఈ రోజంతా దేవాదే దేవుడు మీకు తోడుగా ఉండి నడిపిస్తూ అన్ని విషయంలో ఆయన తన కృపను మనకు బయలుపరుస్తూ క్షేమమును సంతోషమును దయచేసి కుటుంబములతో కలిసి మనం ఉండడానికి ఆయన చూపిన విధానం బట్టి ఆయనకు వందనాలు చెల్లిద్దాం దాసుడు కన్నులు యజమాని చేతి వైపును దాసురాలి కన్నులు తన యజమానురాలి చేతి వైపును చూచినట్లుగా మనము మన పరలోకపు యజమాని వైపు మన చేతులెత్తి మన హృదయములు ఆయన తట్టు ఎత్తుకొని దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుందాం కళ్ళు మూసుకునండి ప్రార్థనలో ఏకీభవించండి స్తుతి స్థుతి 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 స్తోత్రము స్తోత్రం స్తోత్రము మహోన్నతుడా మహాగణుడ సర్వాధికారి సర్వశక్తిమంతుడా ఆకాశ మహాకాశములు పట్టచాలని దేవా మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు తంది మీరు చేసిన మేలులన్నింటికి ప్రభువ వందనాలు చెల్లిస్తున్నానయ్యా ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నేను ఎక్కడెక్కడ వెళ్ళి నా పనుల నిమిత్తము తిరిగి క్షేమముగా ఇంటికి వచ్చి ఉన్నానంటే అది కేవలం అంటే నీ కృప తంది ఇదిగో బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి ప్రభువ అరగంట కూడా కాక ఈ లోకం నుండి సెలవు తీసుకున్నవారు ఇంటికి క్షేమంగా తిరిగి రాలేని వారు అనేక మంది ఉన్నారు ప్రభు మమ్మల్ని అయితే తండ్రి సజీవు లెక్కలో ఉంచి నీ కృపకు పాత్రలుగా చేశారు నీకు వందనాలు ప్రభు తమ ప్రియులను ఎంతమంది అయితే తండ్రి ఆ విధంగా కోల్పోయి ఉన్నారో వారందరికీ ప్రభు నీ కృప అధికమవును కాక నీ కృప చాలు తండ్రి ఈ లోకంలో ఎన్ని పోగొట్టుకున్నప్పటికీ ఎన్ని ఉన్నప్పటికీ వాటన్నింటినీ మించి నీ కృప మాకు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అయ్యా ఇదిగో ఎంతో మంది అనారోగ్యాలతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా యహోవారు ఆహానా వారికి మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభా మీ రక్తంలో ప్రభావ మాకు స్వస్థత ఉన్నదని సెలవిచ్చిన ఇచ్చిన దేవుడు స్వచ్ఛత దయచేయండి తండ్రి డాక్టర్లు సైతము మాకు తెలియదు దీనికి ట్రీట్మెంట్ లేదు అన్న వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఉన్నారు సహాయం చేయండి తండ్రి ఉట్టి స్వస్థపరచండి ప్రభు అయినప్పటికీ నీ సాక్షులుగా వాళ్ళు జీవించే భాగ్యం దయచేయండి ఇదిగో నీకు ఏమున్నాను ఏమీ లేకపోయాను ఆయన ఎందు నేను స్తుతిస్తాను ఆయన ఎందు నేను హర్షిస్తాను నా ప్రభువును నేను స్తుతిస్తాను అన్న ఆత్మీయ సంపూర్ణతలోనికి వారిని నడిపించండి ప్రభు నీ చిత్రమైతే మరొక సంవత్సరమును దయా కిరీటమును వారికి దయచేయండి తండ్రి రాత్రి వేళ సమయ ముందు నాయన ఎంతో మంది తండ్రి కన్నీరు విరుస్తూ వారి యొక్క హృదయములను ప్రభు చింపుకొని నాకు ఇంకా సహాయము చేసేవారే లేరా నేను ఎవ్వరి దగ్గరికి వెళ్ళినా నేను వేయబడుతున్నాను నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేసి వదిలివేశారు అన్ని బాగున్నప్పుడు నా వెంట ఉన్నారు నాకు సహాయం అయినప్పుడు అవసరమైనప్పుడు మాత్రము నన్ను వేశారని కృంగిపోతున్న వారు ఉన్నారు ప్రభు ఎన్నడూ చూడని తీర పరిస్థితిని చూస్తున్నటువంటి ఉన్నారు అయ్యా లేవనెత్తండి ప్రభు కృంగిన వారిని గుండె చెదిరిన స్థితిలో ఉన్నవారిని దేవుడును నేనే అని సెలవిచ్చినది కదా తండ్రి మీ కృప వారి మీద విస్తరింపబడను కాక అప్పుల బాధలో ఉన్న వారికి తండ్రి అధిక సామర్థ్యము తయారు చేయండి వారి అప్పులన్నీ కొట్టివేసి మిగులును తయారు చేయండి సమృద్ధిలోనికి వారిని నడిపించండి నేనైతే ఈ అప్పులు తీర్చడానికి సామర్థ్యము గలవారము కాదు కానీ నా దేవుని కృపలో ఇటు సామర్థ్యం నేను పొందుకొని ఉన్నాను నా దేవునికి స్తోత్రమని మీకు సాక్షిగా నిలవబడుతుడు కాక తండ్రి ముయపడిన గర్భముతో బాధపడుచున్న వారున్నారే వారి నిరీక్షణను కోల్పోకుండా ఇప్పటికీ ఇప్పటికీ ఎన్ని నిందలు పన్నా ఎన్ని అవమానాలు పన్నా నా దేవుడు నన్ను దృష్టించకపోతాడా నా పట్ల కార్యము చేయకపోతాడా ఒకానొక రోజు నేను నా ఒరిలో ఎత్తుకొని ఆ దేవుని సన్నిధిని నేను సాక్ష్యం చెప్పకపోతాడా తండ్రి నిరీక్షణతో ఉన్న వారి నిరీక్షలను అవిశ్వాసము కలగకుండా వారికి విశ్వాసము దయచేయండి తండ్రి గర్భములు తెరవండి ప్రభు శ్రేష్టమైన సంతానంతోనే సన్నిధి నిలవబడదని కాక స్వాస్థముతోను బహుమానంతోను వారి ఒడి నింపండి తండ్రి అయా ఈ రోజుల్లో తండ్రి మరి చిన్న చిన్న వయసులోని ప్రభ తల్లిదండ్రుల మాటలకు అవిధేయులై ప్రేమ పేరుతో ఈ లోకంలో విచ్చలి విడతనానికి అలవాటైన వాళ్ళందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిని ఎత్తి పట్టుచున్నాను అయ్యా సహాయం చేయండి తండ్రి వారి నేత్రములు వారి శరీరము వారి హృదయము అపవిత్రపరుచుకుంటూ ప్రభు మోసాలకు తండ్రి లొంగిపోతున్నారు పాపములు జీవిస్తున్న వారు తండ్రి సహాయం చేయండి ప్రభు తల్లిదండ్రుల సంతోషములకు కారణం అవలసిన బిడ్డలు వారి దుఃఖానికి వారి గుండె కోతకు కారణమవుతున్నారు అటువంటి వారిని లేవనెత్తండి ప్రభు మా కొరకు ప్రాణం పెట్టిన నీ యొక్క ప్రేమ కంటే అధికమైనది ఏదీ లేదని వారికి జ్ఞానాన్ని దయచేది రక్షించని అభిబుల నుంచి వారిని లేవనెత్తండి ప్రభు మీద కృపను అప్రోసేను కుమ్మరించండి ప్రభావ జ్ఞానమును కుమ్మరించండి తండేసే నీ జ్ఞానముతో ప్రభా వారు ప్రతిదాన్ని చూడగల నేత్రములు దయచేయండి ప్రభు తల్లిదండ్రుల మాటలు లోబడుతూ మీ కారు కిందికి వచ్చేది కాక యవనము మంచి బలమును మీకు వారు సమర్పించుకొని పవిత్రతతో జీవించరు కాక ఎవరైతే వివాహములకు సిద్ధపరచుకున్నటువంటి వారందరి వివాహములు మీ చిత్తములో జరుగుటకు విక్రియ చేయండి తండ్రి మంచి కుటుంబ వ్యవస్థ క్రీస్తును బండ మీద వారి గృహమును కట్టుకునేటువంటి జ్ఞానమును వారికి దయచేసి నడిపించండి తండ్రి అయ్యా వృద్ధాప్యమైనటువంటి తండ్రి తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ఆయురారోగ్యాలు దయచేయండి వారి బలహీనతల్లో ప్రభా బలమును దయచేసి ఆదరించండి చిన్నబిడు దీవించండి ఆయురలు దయచేయండి చదువులైన విద్య బుద్ధి జ్ఞానం వర్ధులు భాగ్యం దయచేయండి స్కూల్స్ కు కాలేజెస్ కు వెళ్తుండగా వచ్చే చిన్నగా రాకపోకలు తోడుగా నడిపించండి తల్లిదండ్రులు సంతోషంకు వారు కారణం ఉన్నట్లుగా వారికి జ్ఞానంతో పండుతుంది సమస్త జ్ఞానమునకు గుత్త ప్రభా వారందరి ఆలోచనలు స్థిరపరచబను గాక జాబ్స్ కొరకు ప్రభు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా సహాయించండి చదువుతున్న వారి చదువును దీవించండి జ్ఞానం ఇచ్చి వివేచన ఇచ్చి నడిపించండి ప్రభు ఎగ్జామ్స్ లో మంచి స్కోర్లు దాయించండి తండ్రి ప్రయాణం చేర్చిన వారందరి అందరు ప్రయాణంలో క్షేమంగా గమ్యస్థానం చేర్చండి మీ దూతంలో కావలి ఉంచండి మీ ప్రసన్నతతో వారిని నింపండి డ్రైవింగ్ ప్లేస్ లో ఉన్న వారికి తండ్రి మంచి జాగ్రత్త దయ్యండి ప్రభు అయ్యార్ రైతులను దీవించండి తండ్రి ఆశీర్వదించండి తండ్రి పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి ప్రభా మంచి వాతావరణ పరిస్థితులను దయచేయండి తండ్రి గాలి ద్వారా విపరీత విపరీతంగా వ్యాపిస్తున్నటువంటి తండ్రి వైరస్ ను ప్రభా నశింపజేయండి తండ్రి నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను ఎడమ పక్కన పదివేల మంది కూలీలను అపాయమును ఎద్దుకు రాదని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మా బిడ్డలందరూ గాక తండ్రి కోర్టు సమస్యలతో తండ్రి అవమాన పడుతున్న వారు అన్యాయంకి గురవుతున్నవారు వారు కోర్టు చుట్టూ తిరుగుతూ అలసిపోయి బాధపడుచున్న వారు వారి పక్షంగా వ్యాధ్యం తండ్రి వారిని విడిపించండి న్యాయమును దయచేసి వారికి విజయమును దయచేయండి తండ్రి కుటుంబ వ్యవస్థలన్నింటినీ దీవించండి ప్రతి కుటుంబమును బ్లెస్ చేయండి ప్రభు చిన్నబిళ్ళను బ్లెస్ చేయండి తండ్రి అయాన్ని సన్నిధిలో ప్రభు ఒలీవ మొక్కల వలె వారి ఎరుగుదరు కాక ఏ కుటుంబంలో అయితే ప్రభు వేసే భారాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి వారు విడిపోయే పరిస్థితుల్లోకి వారి యొక్క హృదయం కఠినపరచబడుతున్నారో వారందరి మీరు క్రియేట్ చేయండి మీ యొక్క ప్రేమ మీ యొక్క క్షమాగుణాన్ని దయచేసి ఆ కుటుంబంలో కట్టండి తండ్రి తండ్రి విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరిని అంచలంచలుగా ఎదిగించండి మరింత లోతునకు ప్రభు అయ్య మేము మీలో ప్రయాణించుటకు మరింత లోతునకు మీలో వేరు పారి తన్ని ఫలించటకు సహాయం చేయండి తండ్రి వినగల చెవిని దయచేయండి ప్రభు గ్రహింపగల మనసును దయచేయండి ప్రభు ఏ వ్యక్తి మీద కాదు కాని ప్రభు వాక్యము మీద ఆధారపడటకు సహాయం చేయండి ప్రభు వాక్యము మీద మా ఇంటిని కట్టుకునడానికి మా బ్రతుకులను కట్టుకునడానికి వాటి ప్రకారంగా నడుచుకోనడానికి సహాయం చేయండి నిన్ను ప్రేమించడం అనగా వాక్య ప్రకారం నడుచుటానికి సెలవిచ్చిన ఇచ్చిన దేవ వాక్యమై ఉన్న దేవానికి వంద నాది తండ్రి ఆయా ప్రతి బిడ్డను ప్రతి కుటుంబాన్ని మీ బంగారు పాదము దగ్గర సమర్పించుకుంటూ మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళొచ్చినగా నీ పరిశుద్ధమైన దూతలను కావులు ఉంచి వేకుని లేచి నన్ను స్థుతించుకొని మరి యొక్క మంచి రోజులోనికి మేమందరం ప్రవేశించులాగున నీ కృపతో నీ దయతో ప్రభు అందరినీ కూడా మంచి నిద్రతో దీవించమని నా ప్రభును నా రక్షకుడైన ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ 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 গাৰব লেচু হেভ এ পিছফুল স্লিপ গুড নাইট দাল